హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా పని అయితే పొద్దున్నే వర్క్ చూపిస్తాను, ఏం చేశాను ఏంటి అనేది. మా ఆయన పొద్దున్నే అయితే స్నానం చేసి ఇలా ఈ విధంగా అయితే పూజ చేసుకొని బయటికి అయితే పోయాడు బండికి. ఈరోజు శనివారం కదా, పొద్దున్నే అయితే స్నానం చేసి పూజ చేసుకొని అయితే పోయాడండి. చూడండి, పొద్దున్నే నా వర్క్ ఇది. ఇల్లు వాకిలి అంతా శుభ్రంగా కడిగేసాను వాటర్తో. మొత్తం నీట్గా అయితే కడిగేస్తానండి. ఎందుకు ఈరోజు అంత పరిశుభ్రంగా అంటే, శనివారం ఆల్రెడీ కడుక్కుంటాము నీట్గా. శుక్రవారం, శనివారం, సోమవారం ఇండ్లు వాకిలు అయితే శుద్ధంగా కడుక్కుంటాము. ఎందుకంటే పూజ చేసుకుంటాం కాబట్టి. డైలీ నిత్య పూజ ఉంటుంది ఇంట్లో, పొద్దున్నే సాయంత్రం పూజ అయితే ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు మనము వారాల ప్రకారం ఇల్లు వాకిళ్ళు అయితే శుభ్రం చేసుకుంటాం కదా. ఈరోజు బట్టలు మొత్తం క్లీన్ చేస్తానండి. ఇండ్లు వాకిళ్ళు గుడ్డలు మొత్తం అయితే ఉదయం నుంచి 11:30 అట్లా అవుతుంది ఇప్పుడు టైము. ఇప్పుడు దాకా అయితే ఫుల్ వర్క్ ఉన్నింది ఇంట్లో. ఈ పని అంతా అయితే అయిపోయింది ఇప్పుడు. ఎందుకు అంటే రేపు కొండకైతే పోతున్నామండి, రెడ్డవ కొండకి. అందుకనేసి ఇంకా ఇల్లంతా చాలా పరిశుభ్రంగా చేశాను. చూడండి, మా చెట్లు అయితే శామంతి చెట్లు పూలు అయితే ఇడిపోయినాయి. చాలా 2 నెలల నుంచి దండిగా అయితే పూలు కాసినాయండి, మొత్తం ఇడిపోయినాయి. ఎండ ఎక్కువగా ఉంది, వీడియో మసగ్గా వచ్చింది. ఈ విధంగా అయితే పూలైతే ఈ రోజుకి చెట్లకి ఇడిపోయినాయి. ఇంకా ఈరోజు అవి ఉన్నాయి శనివారానికి పూలైతే శామంతి పూలు మన ఇంట్లో కాసే పూలండి అవి. నేను 2 నెలల నుంచి పూలు అయితే కొనలేదు, శామంతి పూలే నాకు ఆ 2 చెట్లే పూలు ఇస్తున్నాయి, రోజా పూలు శామంతి పూలు. ఇంకా ఈ రోజుకైతే పూలు అయిపోయినాయి. రేపైతే రెడ్డవ కొండకైతే పోవాలనేసి ఇంకా మొత్తం వర్క్ అయితే ఫుల్ వర్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వరకు ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకైతే వంట పని అయితే చేసుకోవాలి. వంట ఈరోజు 11:30 అవుతుంది టైం మధ్యాహ్నం. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి ఏంది అని అది ఆలోచిస్తూ ఉన్నాను. సరే ఏదో ఒకటి చెయ్యాలి కదా మనం అనేసి ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలిసాను. చూడండి, చిక్కుడుకాయలు అయితే ఒలిసాను, టమోటాలు ఇంకా చిక్కుడుకాయ కర్రీ అన్నీ చేస్తాను. చేసేసి ఇంకా అడిగి ఇల్లు అయితే నీట్గా అయిపోతుంది. ఓకే అండి, వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టేసేయండి. ఓకే అండి, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ కొట్టడం లేదు. ప్లీజ్ లైక్ అండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల 10 మందికి రీచ్ అవుతుంది వీడియో. నేను కూడా ఏదో ఒక వర్క్ ఇంట్లోనే ఉండి మనమైతే ఏం చేయలేమని నిరాశ పడకూడదు. అందరికి కూడా నేను చెప్పేది, నేనే కాదు అందరం కూడా ఇంట్లోనే ఉండి ఏదో ఒక వర్క్ ఏదో ఒకటి చేసుకోవాలి అనని మనం ఒకటి చేస్తున్నామనే బాధ్యతగా ఉంటుంది. ఇదొక వర్క్ లాగా ఉంటుంది మనకు కూడా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంట్లోనే ఉండి యూట్యూబ్ ఓపెన్ చేసుకొని ఇలా వర్క్ చేసుకుంటే. నాకైతే ఈ మధ్య వీడియోలు పెట్టలేదండి, వ్యూస్ అయితే పూర్తిగా తగ్గిపోయినాయి, పూర్తిగా డౌన్ అయిపోయినాయి. సరే అయిపోతే అయిపోయింది, ఏం కాదు. అప్పుడు ఒక వీడియో అప్పుడు ఒక వీడియో పెడతా ఉంటుంది. మనకంటూ ఒక రోజంటూ రాకుండా ఉండదు, వస్తుంది, ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఓపికగా చేసుకోవాలి. మా ఆయన అంటున్నారు, నువ్వు వీడియోలు పెడతానే ఉండవు కానీ రీచ్ అవడం లేదు అని అనేసి. అవ్వకుంటే కూడా పోనీలే, నేను ఒకటి చేస్తున్నాను అనేసి నాకు అదొక ఆలోచన అయితే ఉంది. ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి, ఎక్కడికన్నా పోతే నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, హాయ్ హాయ్ అంటా ఉంటావు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా ఉంటావు, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అంటున్నారు. అది చాలా సంతోషాన్ని ఇస్తుందండి. అందుకనేసి నేను ఈ అవకాశాన్ని పోగొట్టుకోవడం లేదు. నాకు వ్యూస్ పెరుగుతుంది, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని అయితే చాలా ప్రయత్నిస్తున్నాను. వీడియోలు ఈ మధ్య సరిగా పెట్టడం లేదండి, ఫుల్ వర్క్ అయితే ఉంటుంది ఇంట్లో, అందుకనేసి వీడియోలు పెట్టడం లేదు. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.